తెలియజేస్తున్నాము. తక్షణమే వెంటనే.
మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అంబర్పేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ధర్నా నిర్వహించారు. సందర్భంగా బాగంబర్పేట్ కంటెస్టెంట్ కార్పొరేటర్ శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ భారతదేశానికి రైతే రారాజు, దేశానికి రైతు వెన్నుముక లాంటి వాడు, అలాంటి రైతుని బాధపెట్టడం సరికాదని భారతదేశానికి నష్టం వాటిల్లుతుందని తెలిపారు. ఇందులో పాల్గొన్న జ్ఞానేశ్వర్ గౌడ్, సత్యబాబు, డివిజన్ ప్రెసిడెంట్ శ్రీధర్ గౌడ్, రావుల సుధాకర్, కోట అనిల్ తదితరులు పాల్గొన్నారు.
जो ज़राअत करके गवर्नमेंट को जो अनाज जो फरोख्त कर रहे हैं, उसमें जो किसानों को जो सही रेट नहीं देने की वजह से आज जो किसान और किसान के बच्चे जो लोग परेशान हैं। ये नरेंद्र मोदी गवर्नमेंट जब से आई है, जब से
నూతన వ్యవసాయక బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు బాగంబర్పేట్ డివిజన్ శ్రీరమణ చౌరస్తాలో మేమందరం కూడా ఇక్కడ రైతులకు మద్దతు పలుకుతూ అందరం కూడా ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాము. మోడీ గారు అయిన ప్రధానమంత్రి మోడీ గారు మన దేశాన్ని కార్పొరేట్ శక్తుల చేతుల్లో తాకట్టు పెట్టి రైతులకు అన్యాయం చేస్తున్నాడు. మరియు కార్పొరేట్ శక్తులు డెవలప్ అవుతున్నాయి, ఇక్కడ మిగతా ప్రజలందరికీ అన్యాయం చేస్తున్నాడు.
आज हम श्रीरमना अंबरपेट कॉन्स्टिट्यूंसी में श्रीरमना चौरस्ते पे आज भारत बंद के मौके में हम जो है आज किसान के लिए आज जो है हम यहाँ पे धरने पे जो है बैठे। आज किसान हर आवाम के लिए किसान जो है दुनिया की मेहनत करके परेशानी से तकलीफ़ों से और आज उसको मुनाफा नहीं मिल के उन्हें जान देने का भी आजकल जाना भी दे दिए किसाना, मगर हमारे मोदी साहब पे मोदी।
धरना है। आज किसान जो परेशान है और जो किसान।